అవును,
లోన్.
నోట్లో వచ్చిన దానికన్నా కొంచెం డ్రైవరే. రెండు కార్లు కూడా వాళ్ళు తిరుపతిలో పెట్టుకొని వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసుకుంటూ ఉంటారు, ట్రావెల్స్ నడుపుతూ ఉంటారు. అయితే మీన్ వైల్ ఈ టైంలో వాళ్ళకి ఏంటంటే ఇది షార్టెస్ట్ వేలో కొంచెం ఎక్కువ డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉందనే ఉద్దేశంతో దీనికి కన్వర్ట్ అయ్యారు. ఏ టూ మీద మేము పరిశీలన చేస్తే ఇంతకు ముందు గతంలో కూడా కేసులు ఉన్నట్టుగా మాకు దృష్టిలోకి వచ్చింది. అలాగే ఏ వన్ మీద కూడాను సమ్ గుట్కా కేసులు లాంటివి కూడా ఉన్నాయి ప్రీవియస్గా, అవి కూడా మేము పరిశీలిస్తూ ఉన్నాం.
ఇది ఎంత కాస్ట్ ఉంటుంది?
ఎంత ఇచ్చాం కాస్ట్?
అక్కడ ఎంత ఉంటుంది, ఇక్కడికి వచ్చేసరికి అది ఎంత అవుతుంది?
ఇది ఒకటి విలువ వచ్చేసి ఇరవై లక్షల ముప్పై ఎనిమిది వేల ఐదు వందల తొంభై రూపాయలు వాల్యూ వచ్చిందండి, ఆల్ వర్త్.
అక్కడ ఎంత ఉంటుంది? నాలుగు.
అక్కడంటే వాళ్ళది ఏం పోయింది, ఉట్టికే గోంగూర పండించినట్టు పండించేస్తున్నారు వాళ్ళు, శనకాయలు గోంగూర లాగా. వాళ్ళు ఒక మూడు లక్షల చిల్లర తీసుకుని పంపించారు, ఇంకొక లక్ష రూపాయలు అప్పు కూడా ఉంది దాని మీద. ఓకే, ముద్దాయిలు నాలుగు.